అందరికీ నమస్కారం అండి. కర్నూలు జిల్లా బస్సు ప్రమాదంపై పోలీసు అధికారుల దర్యాప్తులో కొన్ని కీలక విషయాలు వ్యక్తమయ్యాయి. అందులో భాగంగానే పోలీసులు కొన్ని వీడియో సీసీటీవీ ఫుటేజ్ని పరిశీలించారు. అలాగే కొంతమంది డ్రైవర్ల వాళ్ళ వివరణ తీసుకున్నారు. ఇక్కడ కీలక విషయం ఏంటంటే, శివశంకర్ ద్విచక్ర వాహనం ప్రమాదానికి గురి గురైన తర్వాత పది నిమిషాల తర్వాత ట్రావెల్స్ ట్రా వేమూరి ట్రావెల్స్ ఆ ద్విచక్ర వాహనాన్ని ఢీకొట్టింది అని పోలీసులు తేల్చేశారు. ఈ పది నిమిషాల వ్యవధిలో పంతొమ్మిది వాహనాలు ఆయా రోడ్డు మార్గంలో పోయాయి. పంతొమ్మిది పంతొమ్మిది మంది వాహనాలు ఆ రోడ్డు మార్గాల్లో ప్రయాణించాయి. పంతొమ్మిది వాహనాలు చూడండి, ఒక్కరన్నా కానీ ఆ ద్విచక్ర వాహనాన్ని పక్కకు పెట్ పక్కకు నెట్టేస్తే ఈ ప్రమాదం జరిగేది కాదు. పంతొమ్మిది మంది పది నిమిషాల వ్యవధిలో పంతొమ్మిది మంది పంతొమ్మిది వాహనాలు ప్రయాణించాయి. ఒక్కరు కూడా దాన్ని గమనించి గమనించినా కానీ కాము వెళ్ళిపోయారు కొంతమంది. ఒక్కరన్నా దిగి ఆ ద్విచక్ర వాహనాన్ని పక్కకు నెట్టేస్తే, వాళ్ళు బాధ్యతగా తీసుకున్నట్టయితే ఈరోజు పంతొమ్మిది మంది చనిపోయేవాళ్ళు కాదు. దానికి ఆ డ్రైవర్లు ఇచ్చిన వివరణ ఏంటో తెలుసుకుందాం. ఇప్పుడు ద్విచక్ర వాహనాన్ని మేము రోడ్డు మీద గమనించామని, కానీ మేము దాని పక్క నుంచి వెళ్ళిపోయామని కొంతమంది డ్రైవర్లు చెప్తున్నారు. కొంతమంది శివశంకర్ మృత శివశంకర్ గాయపడ్డ శివశంకర్ని ఎర్రిస్వామి, తన స్నేహితుడు ఎర్రిస్వామి పక్కకు లాగెళ్ళటం చూసాము అని కొంతమంది చెప్తున్నారు. కొంతమంది ఈ కేసు అవుతుంది, నైట్ పూట ట్రావెల్స్ ఆపినా కానీ వాళ్ళకేం సహాయం చేసినా కానీ ఈ సమయంలో మా మీద కేసు అవుతున్న భయంతో కొంతమంది అక్కడ ఆగకుండా వెళ్ళిపోయారు. కొంతమంది వాన పడుతుంది, ఈ సమయంలో నేను బస్సు ఇక్కడ ఆపితే వెనక నుంచి వచ్చే కా బస్సులు కానీ మళ్ళీ ఢీకొంటాయి అంటూ కొంతమంది వెళ్ళిపోయారు. పంతొమ్మిది మంది ప్రాణానికి కారణం చూడండి. ఒక్కరన్నా కానీ బాధ్యతగా తీసుకొని నా బస్సులో ఎలాంటి ప్రయాణికులు ఉన్నారు, వెనక వచ్చే వాహనాలు కూడా అలాంటివే కదా, ఇబ్బంది పడతారేమన్నా ఒక్కరన్నా ఆలోచించి శివశంకర్ ద్విచక్ర వాహనాన్ని పక్కకు నెట్టినట్టయితే, లాగినట్టయితే ఈరోజు ఇంత ప్రమాదం జరిగేది కాదు. ఇవి పోలీసుల విచారణలో కొంతమంది డ్రైవర్లు చెప్పిన విషయాలు. Thank you అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.